ఏయ్, ఒక రూమ్ ఇవ్వు అంటాడు. ఒక్క నిమిషం సార్, ఇస్తున్నా అంటాడు. ఇంతలో పక్కన అమ్మాయి కావాలనే పెన్ పడేస్తుంది. అది చూసి సీరియస్ అవుతాడు. అమ్మాయి సారీ అంటే, పర్లేదు మేడం అని పెన్ తీయటానికి ఒంగుతాడు. హెల్ప్ మీ అని తొడ మీద రాసి ఉంటే చూసి షాక్ అవుతాడు. ఏం చేస్తున్నావ్, త్వరగా ఇవ్వు అంటే, ఇస్తున్నా సార్ అని తాళాలు తీసి ఇస్తాడు. అమ్మాయిని గట్టిగా పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. తర్వాత మేనేజర్ వచ్చి సాగర్, ఈరోజు ఎంత కలెక్ట్ చేశావ్ అని అడిగితే, ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. గట్టిగా సాగర్ అని పిలిస్తే, హా సార్ అంటాడు. ఏమైంది సాగర్, ఎక్కడో ఆలోచిస్తున్నావ్ అంటే, ఇందాక జరిగింది అంతా చెప్తాడు. అయితే వాడు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసినట్టు ఉన్నాడు అంటే, అవును సార్ అంటాడు. అయితే మనమే కాపాడాలి, లేదంటే హోటల్ రిస్క్లో పడుతుంది అని ఇద్దరూ వెళ్తారు. డోర్ ఓపెన్ చేస్తే, హలో సార్ అంటాడు. హా ఏం కావాలి అంటే, సార్ నేను ఈ హోటల్ మేనేజర్ అంటాడు. అయితే నన్నేం చేయమంటావ్ అంటే, ఒక ఆఫర్ ఉంది సార్ అంటాడు. ఏం ఆఫర్ అంటే, కపుల్కి ఫుల్ డే ఫ్రీ సార్ అంటాడు. ఫ్రీ ఆ, అయితే నేనేం చెయ్యాలి అంటే, మీ ఫోన్లో ఒక యాప్ ఎక్కించాలి అంటాడు. ఫోన్ ఇస్తే సిగ్నల్ లేదు సార్, అక్కడికి రండి త్వరగా చేసేద్దాం అంటాడు. సరే త్వరగా చెయ్యి అని వెళ్తాడు. సాగర్ లోపలికి వెళ్ళి, మేడం ఫాస్ట్గా రండి, మనకి టైం లేదు అంటే, ఇద్దరూ అక్కడి నుండి బయటికి వెళ్తారు. అమ్మాయి తప్పించుకోవటం కనపడకుండా మేనేజర్ చూసుకుంటాడు. సార్, మీ ఫోన్లో యాప్ ఎక్కట్లేదు అంటే, నా టైం వేస్ట్ చెయ్యకు అని ఫోన్ లాక్కుంటాడు. తర్వాత రూమ్కి వచ్చి చూస్తే అమ్మాయి ఉండదు. నెక్స్ట్ ఏం జరిగిందో చూసేముందు, మొబైల్ రీఛార్జ్ మీద జరుగుతున్న దోపిడీ కరెక్ట్ కాదు అనుకునేవాళ్లు వీడియోకి లైక్ చేసి, ఏం చేస్తే రీఛార్జ్ ప్లాన్స్ తగ్గిస్తారో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది రేట్స్ పెంచటం వల్ల ఇబ్బంది పడుతున్నారో. రూమ్ అంతా చూస్తే అమ్మాయి కనపడదు. ఎక్కడికి పారిపోయింది ఇది అనుకుంటాడు. ఇంతలో లోపలికి మేనేజర్ వస్తాడు. అయితే ఇది మీ ఇద్దరూ చేసిన పని అనమాట అంటే, అవును మేమే తప్పించాం, పోలీసులకు కూడా ఫోన్ చేశాం అంటారు. నేనే పోలీస్ని రా, ఆ అమ్మాయిని చాలా కష్టపడి పట్టుకున్నా, ఆడపిల్లల్ని ఎరవేసి వేరే దేశాలకి అమ్మేస్తుంది. ఇప్పుడు అది తప్పించుకుంటే మీ ఇద్దరి సంగతి చెప్తా అని తిడతాడు. అమాయకంగా నటించి ఈజీగా తప్పించుకుంది.